ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారండి? మీ అందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు మనకు తెలియజేయబోయేటటువంటి సందేశం ఏమిటి అంటే, నీ చేదు రోజులకు ఇక స్వస్తి పలికి ఒక మంచి తీపి కబురు వినేందుకు, అలాగే నూతన జీవితాన్ని ఆహ్వానించేందుకు సిద్ధంగా ఉండు. ఈ సాయి మాటలను ఆలకించేందుకు మరి నీవు సిద్ధంగా ఉన్నావా అని బాబాగారు అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. నీవు అనుభవిస్తున్నటువంటి చేదు రోజులకు స్వస్తి పలికేటటువంటి రోజు రాబోతుంది. ఈ బాబా మాటల్లో ఉండేటటువంటి ఆంతర్యం నువ్వు తప్పకుండా తెలుసుకునే తీరాలి. ఒక తీపి కబురు వినేందుకు, అలాగే నూతనమైనటువంటి జీవితాన్ని ఆహ్వానించేందుకు నీవు సిద్ధంగా ఉండాలి. ఏమిటి బాబా నువ్వు మాట్లాడుతుంది అంటూ ఆశ్చర్యంగా ఉండవద్దు. ఒక్కసారి సాయి మాటలను పూర్తిగా ఆలకించు. ఆ తరువాత నీకే బోధపడుతుంది. దేనికి బాబా ఈ విధంగా చెబుతున్నాడు, దేనిని ఉద్దేశించి బాబా అసలు ఈ సందేశాన్ని నాకు తెలియజేయబోతున్నాడు అనే విషయం గురించి నీకు తప్పకుండా పూర్తిగా అర్థమవుతుంది. నీకున్నటువంటి చేదు రోజులకు స్వస్తి ఎందుకు చెప్పమన్నానో తెలుసా? బాగా భయపడుతున్నావుగా, ఎందుకో తెలియదు. ప్రతిరోజు ఎక్కువగా భయపడిపోతున్నావు, అలాగే బాధపడుతున్నావు. ఎందుకంత భయం? ఎల్లప్పుడూ నిన్ను చూస్తూ కంటికి రెప్పలా నిన్ను నీ కుటుంబాన్ని కాపాడుతూ రక్షిస్తూ నేను నీ దగ్గరే ఉంటున్నాను. హడావిడిగా నీ దగ్గర ధనం ఉన్నా లేకపోయినా, హడావిడిగా నీ మనసుకు కీడు కలిగినా ప్రతిసారి నువ్వు పరుగు పరుగున నీ సాయి కేవలం షిరిడీలోనే ఉంటున్నాడు అని భావిస్తూ నా వద్దకు పరుగు పరుగున వస్తున్నావని నీకోసం ఇక్కడికి వచ్చి నీ ఇంట్లో నీ ఫోటోలోనే నేను శాశ్వతంగా ఉన్నానని నువ్వు గుర్తించు. భయపడకుండా ధైర్యంగా ఉండు. ఎవరిని చూసి అసలు నీ భయమంతా, దేని గురించి నీ దిగులంతా? నువ్వేంటో నీ మనసేంటో ఎవరు అర్థం చేసుకోకపోయినా నీ సాయి తండ్రికి తెలుసు. నీ మంచి మనసేంటో ఈ బాబాకి తెలుసు. ఇక ఎవరో నిన్ను నీ మనసును అర్థం చేసుకోవడం లేదని ఇలాగే నీ జీవితాన్ని అర్థవంతం లేకుండా భయపడుతూ బాధపడుతూ ఎవరితోనూ నీ బాధను చెప్పుకోలేక నువ్వు బయటపడలేక ఇలా ఒంటరిగా ఎన్ని రోజులని ఇలా బాధపడుతూ ఉంటావు చెప్పు. నీ గురించి ఎవరికో సంజాయిషీ చెప్పుకోవాల్సిన అవసరం ఏమిటి?
నువ్వు నా బిడ్డవు. నీ మంచి మనసుకు ఇంత కష్టం వస్తే నీ బాబాను నేను చూస్తూ ఊరుకుంటానా? ఊరుకోను. ఊరుకుంటానని అసలు నువ్వు ఎలా అనుకుంటావు? నీ సాయి తండ్రి నీతో ఎప్పుడూ నిరంతరం తోడుగా ఉంటాడు. నీ మనసేంటో తెలిసిన వారిని నిన్ను నిన్నుగా అర్థం చేసుకొని ప్రేమను పంచి మనసున్నటువంటి ఒక మంచి బంధం తప్పకుండా నీకు దగ్గర అవుతుంది. కానీ ఒక్కటి గుర్తుంచుకో, ఎవరైనా కానీ వారి స్వార్థం కోసం కావచ్చు, కేవలం వారి ఆనందం కోసం కావచ్చు, వేరొకరి జీవితాన్ని పనికట్టుకొని మరీ బాధించినా, వారి మనసును కష్టపెట్టేలా ప్రవర్తించినా వారి కన్నీటికి మీరు తప్పకుండా ఏదో ఒక రోజున బలి కావాల్సిందే. భగవంతుడు ఇచ్చినటువంటి చిన్నపాటి జీవితాన్ని మంచి పనుల ద్వారా నలుగురికి మంచిని పంచి ఎదుటివారి ప్రేమను పొంది వారికి కూడా నిస్వార్థమైనటువంటి ప్రేమను పంచండి. అంతేగాని ఏదో ఆశించి నీ స్వార్థపు ఆనందాల కోసం ఎదుటివారిని బాధించే హక్కు నీకు ఏమాత్రం లేదు. ఇప్పుడు ప్రస్తుతం నీకు వచ్చినటువంటి సమస్య కూడా అదేగా బిడ్డ. నీ మనసును, నిన్ను, నీ ప్రేమను, నీకున్నటువంటి బలహీనతను వారు ఉపయోగించుకొని నిన్ను దూరం చేసుకున్నారు. కానీ ఒకరోజంటూ తప్పకుండా వస్తుంది. నీ గురించి వారు తప్పకుండా బాధపడేలా కాలం మంచి సమాధానం ఇస్తుంది. అలాంటి వారు నీ జీవితంలోకి ఇంకా అడుగు పెట్టలేదని ముందు అది తెలుసుకొని సంతోషించు. అంతేకాని నిన్ను వద్దనుకొని మాటలతో ఇంకా ఇంకా ఇప్పటికీ బాధ పెడుతూ నీ ఆనందాన్ని దూరం చేస్తున్న వారి కోసమా నువ్వు పదే పదే ఆలోచిస్తూ ఉంటున్నావు? నీ మనశ్శాంతిని దూరం చేసుకుంటున్నావు. నీకు ఆలోచనా జ్ఞానం చాలా ఎక్కువగా ఉంది కదా, చక్కని నైపుణ్యత ఉంది, ఎందులో అయినా సరే విజయం సాధించేటటువంటి తెలివితేటలు మెండుగా ఉన్నాయి. అలాంటి నువ్వే ఈ విషయం దగ్గర ఎందుకింతగా కృంగి కృషిస్తూ ఇంతగా నిరుత్సాహపడిపోతున్నావు? ముందు ముందు ఇంకా మంచి భవిష్యత్తు ఉంది. ఇక్కడితోనే నీ జీవితం ఏమీ ముగిసిపోలేదు కదా. ఎన్నోసార్లు చెప్పుంటాను, నువ్వు ప్రయాణిస్తున్నటువంటి దారిలో ముళ్ళు రాళ్ళు వస్తూ ఉంటాయి. అవి గుచ్చుకున్నాయని నువ్వు చేరుకోవాలి అనుకున్నటువంటి గమ్యాన్ని మధ్యలోనే విడిచిపెడతావా? అవి ఎదురుపడినప్పుడు కాస్త దెబ్బ తగిలి బాధ కలగవచ్చు. అలాగే వెంటనే ఆ బాధ నుండి తేరుకొని నీ గమ్యాన్ని నువ్వు తప్పకుండా చేరుకోకుండా ఉంటావా చెప్పు? నా జీవితం ఇక ముగిసిపోయిందని భయపడకుండా, ఎక్కువగా ఎలాంటి ఆలోచనలు చేయకుండా, ఎవరు నిన్ను దూరం చేసుకున్నారో వారికి సరైనటువంటి పాఠం నేర్పించే విధంగా కొత్త దారిని వెతుకు. అయ్యో నిన్నెందుకు వదులుకున్నాను అనుకుంటూ క్షణక్షణం నిన్ను ఎవరైతే మోసం చేశారో ఆ మోసం చేసిన వారు నీ కోసం మరలా మరలా నన్ను క్షమించమంటూ నీ పాదాల వద్దకు చేరుకునేలా నువ్వు ఎదగాలి.
అలా నువ్వు విజయం సాధించాలి అంటే నువ్వు ఉన్న చోటే ఆగిపోకూడదు. మంచిగా సరైనటువంటి నిర్ణయాన్ని ఇప్పుడే ఈ క్షణమే తీసుకోవాలి. నిన్ను నిన్నుగా అర్థం చేసుకొని నీపై కొండంత ప్రేమను పంచేటటువంటి నీ తల్లిదండ్రులు, నీ స్నేహితులు ఎందరో ఉన్నారు కదా. వారందరి సలహాలతో, సూచనలతో, వారి సహకారంతో నువ్వు మంచి ఆలోచనలు చేసి సరైనటువంటి నిర్ణయాన్ని తీసుకోవాలి. అందుకు నీకు ఎప్పుడు ఏ క్షణమైనా సరే నీ సాయి సహకారం తోడుగా ఉంటుంది. ఇందులో ఎలాంటి అనుమానాలు నీవు వ్యక్తం చేయనవసరం లేదు. నిన్ను నిన్నుగా నీ ప్రేమను అర్థం చేసుకునేటటువంటి బంధం నీకు తప్పకుండా దగ్గర చేస్తాను. ఈ సాయి మాటలపై ఏమాత్రం నీకు పూర్తి విశ్వాసం ఉన్నా ఇక నుండి నువ్వు ఎక్కువ ఆలోచనలతో కూరుకుపోకుండా సంతోషంగా మునుపటి ఆనందకరమైనటువంటి జీవితాన్ని మొదలు పెడతావని నీ సాయి నీ నుండి ఎదురు చూస్తూ ఉంటాడు. నువ్వు జీవితంలో మంచి ఉన్నతిని పొందుతావు. చేదు అనుభవాలే మంచి గుణపాఠాలను మనకు నేర్పిస్తాయి. ఒక్కొక్కసారి ఇలాంటివి ఎదురుపడడం కూడా మీ మంచికే అనుకోవాలి. ఎందుకో తెలుసా? అప్పుడేగా ఎవరి స్వభావం ఏమిటనేది నీకు బాగా అర్థమవుతుంది. ఈ చేదు రోజులకు తప్పకుండా ఇక స్వస్తి పలుకు. తీపి కబుర్లు వినేందుకు సిద్ధంగా ఉండు. నూతనమైనటువంటి జీవితాన్ని ఆహ్వానించేందుకు నీవు ఎల్లప్పుడూ ఉత్సాహంగా, సంతోషంగా, ధైర్యంగా ఉండాలని ఈ సాయి కోరిక. నేను కేవలం షిరిడీలోనే ఉన్నాను అని అనుకోవడం కేవలం నీ మూర్ఖత్వం అవుతుంది. నేను ఎప్పుడూ నీ దగ్గరే ఉంటాను, నీ చుట్టూ ఉంటాను. ఏ క్షణమైనా సరే నువ్వు పిలిస్తే తప్పకుండా నీ ముందుకు వస్తాను. నీ మనసులో ఉన్నటువంటి బాధంతా ఈ సాయి ముందు చెప్పుకో. తనివి తీరా ఏడు. తరువాత ఆ బాధలను మర్చిపోయి నీ జీవితంలో ఏది ముఖ్యమో తప్పకుండా నువ్వు తెలుసుకునే తీరాలి. నిన్ను చూసుకుంటూ నీపై ఎంతో ఆశలను పెంచుకొని నీపై కొండంత ప్రేమను పంచేటటువంటి నీ తల్లిదండ్రులకు నీ వంతుగా వారికి ఏదైనా సరే తప్పకుండా న్యాయం చేయాలి. మంచి ప్రేమను పంచాలి. వారికి నీవే కదా ధైర్యం చెప్పేది. మరి అలాంటప్పుడు నీవే ఇలా నిరుత్సాహపడిపోతూ ఉంటే ఎలా చెప్పు? ఇకనైనా సరే ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకొని సంతోషంగా అడుగులు ముందుకు వేస్తావని ఈ సాయి నీ నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాడు. సో విన్నారు కదండి ఈరోజు బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.